నీలో ఏదో ఆటోమేటిక్ మెషిన్ ఉంది నేనేం చెయ్యకుండా మాట్లాడకుండా అన్ని నువ్వే చేసేస్తే ఇంకా నా టాలెంట్ ఎలా తెలుస్తుంది నేను నీతో ప్రోగ్రామ్స్ ఎలా ఇస్తాను అందుకే నీ లోపల ఉన్న ఆటోమేటిక్ మిషన్ పీకేస్తా సూపర్ ఎంతైనా అమెరికా వాడు చాలా గొప్పడు మా నాళ్ళు ఇక్క అడుకునే బొమ్మనే సరిగ్గా తయారు చేయలేదు వాడు అప్పుడే మాట్లాడే బొమ్మనే తయారు చేస్తాడు రాంబాబు నేను బొమ్మని కాదు గంగారాంని నీకు మాట్లాడటమే కాదు నడవడం కూడా వచ్చా అమ్మా బొమ్మ నడుస్తుందే అమ్మా బొమ్మ నడుస్తుంది ఏమిటండి అరుపులు బొమ్మ నడుస్తుందే చూడు రై గంగారాం అమ్మ వచ్చింది చెప్పు ఓం ఫట్ స్వాహ చెప్పు ఆదమ్మ ఇంతకు ముందు మాట్లాడింది నడిచింది కూడా అప్ప ఒరేయ్ రాంబాబు పగలంతా నీ గోల్ తోనే సరిపోయింది రాత్రిపూట అలా మనశ్శాంతిగా పడుకోనిరా అబ్బా నేను చెప్పేది నిజమమ్మా నా మాట నమ్ము ఈ విషయం వెంటనే సౌమ్య వాళ్ళకి చెప్పాలి నోరు మూసుకో సౌమ్యకి చెప్తాడంట సౌమ్యకి ఆళ్ళ కూడా నేను పిచ్చాడ అనుకోడంటా అమ్మా నోరు మూసుకొ పడుకో అమ్మా దణ్ ఏం చేస్తావే దని బీరుొ పెట్టి తాారవేకో మళ్ళీ బయకు వచ్చేస్తుంది పెరిగింది కానీ బుద్ధి పెరగలేదు అవును నువ్వేంటి నాతో మాట్లాడినట్టు మా అమ్మతో మాట్లాడుండొచ్చు కదా నాకు చిట్లు తప్పేవి ఇప్పుడు మాట్లాడు ఓం పట్ స్వాహా మాట్లాడు ఆడపిల్లలా మాట్లాడుతున్నావు నీకు మిమిక్రీ కూడా వచ్చా ఎందుకు పిలిచావు పిలిచింది నేను కాదు ఎవరు ఫిగరు రాంబాబు ఓ లక్ష్మి నా లక్ష్మి అది ఫిగర్ కాదు నా లవర్ లక్ష్మి అవు నువ్వేంటి అడుక్కు తినేదానిలాగా చేతులు చెప్పా గుంటకు మీకోసం తెచ్చాను చిచ్చి అది ఆడాళ్ళు పెట్టుకుంటారు మగాళ్ళు పెట్టుకుంటారా నిన్ను మగాడని ఎవరన్నారు రాంబాబు అంటే నన్ను ఆడంగి వెదవా నిన్ను నీకంత సీను లేదు వెళ్ళి గోరింటాకు బొమ్మగా వదిలిపెట్టి నువ్వు రారా బాబు చెప్తా చెప్పు ఈ గోరింటాకు మందారా పండిందనుకో అమ్మాయిలకైతే మంచి మొగ్గు వస్తాడు మరి అబ్బాయిలకైతే మంచి పెళ్ళాని రావాలి కదా అందుకే ఇది నీ చేతికి పెడతాను పండిందనుకో అనుకోవడం గ్యారంటీ గా పండుతుంది నువ్వేనా పెళ్ళారి మీ నాన్న కోల సత్యం ఇప్పుడు ఎలా లోపలికి వెళ్దాం పద మీ అమ్మ ఉంటుందేమో అవును అయితే పైన స్టోర్ రూమ్ అటు కెక్కేద్దాం పద రే రాంబాబు ఆగండ్రా ఎలా కొడతానో చూపిస్తాను దమ్ముంటే బయటికి రారా ఇదిగో దమ్ము త్వర కొట్టుమా ఏంటి జోక్లా నాతో రా నా కూతురుతో సహా రాంబాబు గారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని బ్లడ్ వచ్చేదాకా కొడదాం అయితే పదమా నాడు ఎక్కడుందో చర్చ్ చర్చి మన పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఉందిగా అయినా దాని గురించి ఇప్పుడు ఎందుకు నేను అన్నది ఆ చర్చ్ కాదు మరి వెతకమని అసలు వాళ్ళిద్దరు లోపలికి వచ్చారా అని మావా నీకు సైట్ ఉందా పవర్ పాయింట్ లో ఉందలే నేను చెప్పేది ఆ సైట్ కాదు నీ కళ్ళకు సైట్ గురించి వాళ్ళిద్దరు లోపల రావడానికి నీకు చూపించారు కదా ఆ ఈ బొమ్మ ఒకటి ఆ రాంబాబు గారికి మీసాలు వచ్చినా ఇలాంటి బ్రహ్మంతా ఆడుకుంటాడు మావా నాకు చిన్న డౌట్ ఏంటి ఆ రాంబాబు గారు వాడి దుఃఖాన్ని వదిలేసి ఈ అటక మీద నీ కూతురుతో దుకాణం పెట్టుంటాడు అయితే నువ్వు నిచ్చిన గట్టిగా పట్టుకో పట్టేనంటే ఫిలమంట్ ఊడిపోతుంది ఏం పర్వదు అలా పడిపోయి ఉంటాడు నా కాళ్ళు పట్టుకుని లాగిచ్చాక మళ్ళీ ఈ సరుకులు నేను నాశనం చేయడం కాదు తల్లి ఇంకా సేపు ఆగితే నీ కొడుకు నా కూతురు జీవితం నాశనం చేసి ఇలా ఉన్నాడు నీ కొడుకు నా కూతురుని అటుకెక్కించాడు ఇంకా చూస్తావంటే నువ్వు ఎక్కుతాను సరే ఇప్పుడేమంటావు లక్ష్మి ఈ గోరింటాక పెడితే ఉప్పని గోరింటాక కరివేపాక నీ చేతి కోరిట ఒకటి రాంబాబుగా నాకు లోపల లంగోట లేదు కాబట్టి నువ్వు బతికిపోయావు లేకపోతే నిచ్చి నెక్కి నీ ప్రాణం తీసేవాడిని ఇంకా నిలబడవే పదా ఒకసారి నా లక్ష్మీవైపు కళ్ళు ఎత్తి చూసావో కళ్ళు పీకేస్తా గుర్తులేనా దాంతో ఎన్నిసార్లు చెప్పాను నీకు

धनाटल <laughs> <आगा। आगा। आगा। laughs> <आगा। आगा>। <laughs> से धनाचल से अरेगा अंदू नया बाट लाना की अंत चूस्ते अरे ओ शाहरुख खान ఇప్పుడు బంద్ అయిపోయి బంద్ అయిపోయింది ఆ రోజు రాంబాబు చూసి రెచ్చిపోయిన రెచ్చి చాలా శిశ ఆ దీనికి తోటి ఒక కొత్త బొమ్మ తెచ్చినాయి అది ఎక్కడా ఇక్కడ ఉన్నాయి అబే ఓ సైతాన్ నువ్వే బే మరింగ్లా కొత్తగా చెంది చేరి సచిన్ టెండూల్కర్ ఉన్నాయి నువ్వేంలా సారే సన్యాసి పూజ చేసేనా కొడక ఈ గంగారాం నే తిణాలు తీస్తాండ్రా అభే సారే

వా అబ్ కపులనా ఉడదోయ్ కొడల ఉడదోయ్ tega te te tata నా చేతుల్లో వీడు చచ్చాడు ఓం పట్ స్వః జనార్దన్ సేటు ఏ సేటు గంగారాం జనార్దన్ సేటు మీద నువ్వేం చేస్తున్నావు క్లోజ్ నీ శత్రువు నా చేతుల్లో చచ్చాడు ఓం ఫట్ స్వాహ అయ్య బాబోయ్ చచ్చిపోయాడు ఏ గంగారాం ఎందుకు చంపేశావు అసలు నీకు బుద్ధుందా వాడు నన్ను కాలుతో తన్నాడు అందుకే వాడిని చంపేశా లక్ష్మి మరో పక్క పంపుల బిల్డప్ ఈ రోజు ఎవరు చదిరం అయి ఉంటుంది అడుగుదాం పంతులు గారు ఇవాళ తదిరం ఎవరికి పెడుతున్నారు అంటే ఇవి తదిరం ఏర్పాట్లు కావా నిశ్చితార్థానికి తతినానికి తేడా తెలియని వాడివి నీకెవరిచ్చారా పోలీసు ఉద్యోగం ఇవాళ నూకరాజు గారి అమ్మాయి నిశ్చితార్థం నిశ్చితార్థమా ఎవరితో నీతోనే అల్లుడు నాతోనా అవును మావా ఎంత మంచి వాడు చెప్పావు అది సరే ఈ మొన్న ఇల్లు తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బుల్లో కొంత డబ్బు మిగిలింది ఈ రోజు నీకు నిశ్చితార్థం కదా ఈ కాను నీకు ఇచ్చి త్రిల్లి చేద్దామని ఇది నన్ను చూసిస్తున్నావా నాకు వచ్చే డబ్బులు చూసిస్తున్నావా చదవచ్చా అవే మాట్లాడలేడు నేను ఎన్నిసార్లు చెప్పాను నేను డబ్బును మావా ఏంటా సౌండ్ పిడుగుబడిన సౌండ్ వచ్చింది అది పిడుగు సౌండ్ కాదు పిస్టల్ సౌండ్ ఏదో సౌండ్ ఆ రాంబాబు గారిని ఉరి తీసినట్టు బ్రహ్మాండమైన కరగన్నాను అనవసరంగా మెలకు వచ్చేసి ఇదేంటి నువ్వు పోస్ట్ మెన్ ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఉండి ఇది ఏంటి అని అడగడానికి సిగ్గులేదురా ఇది తుపాకీలో ఉండే తోటరా రాసన్ ఆహా ఇప్పుడు అర్థమైంది ఈ గన్ ఎవరో పేల్చుంటారు ఇప్పుడే వస్తా వేరా గన్ ఎవరు పేల్చారు మేం బేత్రలేదు సార్ ఎవరు పేల్చకుండా సౌండ్ ఎలా వచ్చింది చూటా బయటికి ఎలా వచ్చింది చెల్లికి తాళం వేసుంటే మేము ఎలా పేలుస్తాం కన్ను ఆ సంగతి ముందే చెప్పి ఉండవచ్చు కదరా ప్రియమైన రౌడీలు అనవసరంగా నన్ను బాధి బాధి మీ ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకుంటారు బాగా అలచిపోయారు నిద్రపండి రేపు కలుద్దాం గుడ్ నైట్ తీసుకో వెళ్ళు థ్యాంక్ యూ వాళ్ళు ఈ సంగతి వాళ్ళు దీన్ని పేల్చాక తెలిసిందా పోలీసు ఏంటి రౌడీలు తన్నారని చెప్పుకోవడం సిగ్గుగా లేదురా వద్దునే వాళ్ళ సంగతి పోయి పడుకో ఏంటి వాళ్ళ సంగతి నువ్వు వాళ్ళు నీ సంగతి కూడా ఎప్పుడో తేల్స్తారు 嗯，是嘛？ అబ్బా, కూడా నువ్వేనా కల కాదు కల కాదా నేను బంగారాం ని నువ్వా నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు అరవకుండా దగ్గరికి రా దగ్గరకు వస్తే ఆ జనార్దన్ సెట్ లాగా నన్ను కూడా మటర్ చేస్తావేమో అలా అయితే ఆ అడిగేదేదో అక్కడి నుంచి అడుగు మరి ఆ వద్దు వద్దు నువ్వు లోపలికి రావద్దు నేనే వస్తాను గంగారాం హత్య చేసింది నువ్వైతే ఇరుక్కున్నది నేను నువ్వే చంపావంటే ఎవరు నమ్మట్లేదు సరి కదా నేను పిచ్చోండి అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు ముందు నీ గోలాపి హైదరాబాద్ ఎలా వెళ్ళాలో చెప్పు హైదరాబాద్ అక్కడ ఎవరి చేయాలి బాబు హత్య చేయడానికి కాదు అర్జెంట్ గా మలబారు బాబాని కలుసుకోవాలి మలబార్ బాబానా చాకోబార్ బాబా లాగా అవన్నీ నీకు అనవసరం అర్జెంటుగా హైదరాబాద్ ఎలా వెళ్లాలో చెప్పు అమ్మా చెప్పను చెప్పను కాక చెప్పను వెళ్తే హైదరాబాద్ ట్రైన్ ఉంటాయి గోదావరి గౌతమి ఎప్పుడో ఉంటాయి అలాగా అయితే బస్ స్టేషన్ ఆ బస్ స్టేషన్ ఇక్కడ నుంచి బయటకెళ్లి లెఫ్ట్ తిరిగితే ఫ్రిడ్జ్ వస్తుంది అక్కడ నుంచి పర్లాంగూరంలోనే బస్ స్టేషన్ గుడ్ వెరీ

నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయింది అవును అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు అని పొమ్మా నడిచ కొంచెం నడిచ కొంచెం పొయ్యా ఒరేయ్ వాడు వెళ్లిపోతున్నాడంటే పాటలు పాడతా వెంట్రా ఆపే అక్కడికే బస్ స్టేషన్ కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ కెళ్తాడు అంతే కదా నువ్వే వర్రీ కాకు రిజర్వేషన్ దొరక్క అదే తిరిగొస్తది హాయిగా పడుకోమ్మా రామావ్వను పడుకుందా పడయ

あ。Uh -huh. నువ్వు నా తలలా నిమురుతూ ఉంది నాకు ఆకాశంలో తేలిపోతున్నట్టుగా ఉంది లక్ష్మి ఓ మంచి పాట పాడవా ప్లీజ్ పాట పాడాలా ఓం బగ బుగే బగిని బాగోదరి బగవాసనే చిచ్చి నేను పాట పాడమంటే నువ్వు పద్యం పాడతావేంటి దినకరకిరణై వాసం మానేందు చూడే ఐం క్లీం ఓం పట్వాహ లక్ష్మి ఆ ఉంఫట్ స్వాహ దరిద్రం నీకు కూడా వచ్చిందా అవును నీ బాడీ ఏంటి బొమ్మ బాడీ లాగా ఇలా చిన్నదైపోయిందే తీసి ఆ గంగారాం కానీ రాలేదు కదా లేదు నువ్వా మళ్ళీ ఎందుకు వచ్చావు అయినా నువ్వేంటి నా మీద ఎక్కు కూర్చున్నావు నేనేమన్నా యూపం బెడ్ అనుకున్నావా